మిత్రులారా నమస్తే. RSS chief Mohan Bhagwat చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సోమవారం నాడు ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చినటువంటి వార్తను చూసి మీకు ఇక్కడ ఆ వ్యాఖ్యలు చెప్తున్నాను. అతి కీలకమైనటువంటి వ్యాఖ్యలు. ఒకటి అతి ప్రధానమైనటువంటి వ్యాఖ్య ఏమిటంటే, ప్రజాసేవకుడికి అహంకారం పనిచేయదు. ఎంతటి మాట, ఏ నేపథ్యంలో ఆయన ఈ మాట అన్నాడో మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎవరిని ఉద్దేశించి అన్నాడో కూడా ప్రత్యేకంగా మనం ఇక్కడ చెప్పనవసరం లేదనమాట. అసలే ఎన్నికల్లో మాకు ఎవరి అవసరం లేదు అంటే ఆర్ఎస్ఎస్ గురించి వాళ్ళు చెప్పారు బీజేపీ వాళ్ళు, ఇక ఆర్ఎస్ఎస్ అవసరం మాకు లేదు, మాకు ఓనుగానే మేము నిలబడగలం, మాకు మా కాళ్ళ మీద నిలబడి మేము ముందుకు వెళ్ళగలం అనేటటువంటి అభిప్రాయాలు ఎప్పటికే ఎన్నికల్లో ముందుకు వచ్చాయి. ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీ ఈ రెండింటి మధ్య కూడా ఒక స్ప్లిట్ కనిపిస్తుంది, విభజన రేఖ కనిపిస్తుంది, వాళ్ళ మధ్య వైరుధ్యం అనేటటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తుందని ఎన్నికల్లో మనకు వచ్చింది. ఇప్పుడు ఈ వ్యాఖ్యల్లో ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది అనమాట, అహంకారం పనిచేయదు అని చెప్పేసి. ఆ మాట ఆయన ఎంత చాలా కొట్టినట్టుగా చెప్పాడు అనమాట. అంటే హిందీలో ఆయన చెప్పింది ఏంటంటే, జో వాస్తవిక్ సేవక్ హై, అంటే నిజానికి వాస్తవానికి ప్రజాసేవకుడు అనేటటువంటి వాడు, జిస్కో వాస్తవిక్ సేవక్ కహా జా సక్తా హై वो మర్యాద సే చల్తా హై, उस मर्यादा का पालन करते जो चलता है वो कर्म करता है, लेकिन कर्मों में लिप्त नहीं होता, उसमें अहंकार नहीं आता कि मैंने किया. ఎవరైతే కర్మ మాత్రమే చేస్తాడో, ఆ కర్మ చేయడంలో ఎవడైతే నిర్లక్ష్యం చేయడో వాళ్ళలో ఎప్పుడూ కూడా అహంకారం రాదు, అహంభావం రాదు, అంతా నేనే చేశానని చెప్పి. నాది గ్యారంటీ, నాది భరోసా అనేటటువంటి మాట విన్నాం కదా, మోడీకా భరోసా, మోడీకా గ్యారంటీ అని. ఈ మాట ప్రతి చోట కూడా, ఈవెన్ ఎన్నికల్లో మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ నాయకులు ఎవరు లేరు, పైన వెనకాల బ్యాక్గ్రౌండ్లో పెద్ద కటౌట్లు, అంతా మోడీ బొమ్మ, మోడీకా భరోసా, మోడీకా గ్యారంటీ. ఇప్పుడు ఈ ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి తగిన మెజారిటీ కూడా రాకపోవడం వల్ల ఈ మొత్తం ఎన్డీఏ ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే పరిస్థితి రావడంతో ఆర్ఎస్ఎస్ ఒక్కసారి బయటకు వచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేసిందా అని చెప్పి మనం అనుకోవాలన్నమాట. సో అది నేరుగా ఎక్కుపెట్టినటువంటి బాణం, Mohan Bhagwat ఎక్కుపెట్టినటువంటి బాణం డైరెక్ట్గా Narendra Modi కానీ మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇంకొక విషయం ఆయన చెప్పింది ఏమిటయ్యా అంటే, అతి కీలకమైనటువంటి విషయంలో Manipur స్టిల్ burning, మణిపూర్ సంవత్సరంగా మంటల్లో మాడిపోతుంది, ఎవరు దాని పట్ల దృష్టి పెడతారు అని ఆయన అడిగాడండి.
చాలా ఆగ్రహంగా అడిగాడు. ఎవరు దృష్టి పెట్టాలి? దృష్టి పెట్టాల్సినటువంటి వాళ్ళు పెట్టాలి, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు పెట్టాలి. ఈ రోజున మణిపూర్లో మనం చూసే ఎన్నికల్లో రెండే రెండు ఎంపీ సీట్లు ఉన్నాయి. 2 ఎంపీ సీట్లు బీజేపీ ఓడిపోయింది, అక్కడ 2 కాంగ్రెస్ గెలిచింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే Mohan Bhagwat ఇంకొక మాట ఏమన్నాడంటే, ప్రతిపక్షమే కానీ మనకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళు ఎన్నికల్లో వాళ్ళు విరోధీ పక్షం కాదు, విరోధీ పక్షం కాదు అంటే శత్రుపక్షం కాదు, వాళ్ళు మనకి ప్రతిపక్షం మాత్రమే అని చెప్పాడనమాట. అంటే ఈ ఎన్నికల్లో ఈ జరుగుతున్నది ఏమిటి, దేశంలో జరుగుతున్నది ఏమిటి, ఏమేమి జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఏమిటి, ముఖ్యంగా మణిపూర్ అనేటటువంటి విషయం ఏమైంది, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటే ఎలాగా, అహంకారంతో ఒక నాయకుడు ఉంటే ఎలాగా అనేటటువంటిది ఆయన తన హృదయంలో మాట బయట పెట్టాడు. ఈ మాటతో నాకు తెలిసి ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీ మధ్యలో ఉన్నటువంటి రిఫ్ట్ ఏదైతే ఉందో అది స్పష్టంగా ఇప్పుడు బయటపడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. చూడాలి ఈ మాటల్ని బీజేపీ వాళ్ళు ఎలా తీసుకుంటారో, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో. ఏది ఏమైనప్పటికీ నాయకుడికి అహంకారం పనిచేయదు, అహంభావం పనిచేయదు, అహం బ్రహ్మాస్మి అనుకోకూడదు. ప్రజాసేవకుడైనటువంటి వాడు ప్రజల మధ్య ఉండాలి, ప్రజల సమస్యని పరిష్కరిస్తూ ఉండాలి, నిత్యము అందులోనే ఉండాలి, ఏమరుపాటుతో ఉండకూడదు, అప్రమత్తంగా ఉండాలనేటటువంటిది Mohan Bhagwat ఇచ్చినటువంటి సందేశం అనమాట. దీని పట్ల మోడీ గారి రియాక్షన్ ఎలా ఉంటుందో, అలాగే బీజేపీ గారి రియాక్షన్ ఎట్లా ఉంటుందో మనం చూద్దాం. మిత్రులారా, రాను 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 అస్సలు రాజకీయాలు ఇప్పుడు రసకందాయంలో పడ్డాయి, ఇప్పుడు పడ్డాయి, ఎన్నికలు అయిపోయాయి. అసలు రాజకీయాల్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.